హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మునగాకు పచ్చడి చేస్తున్నానండి. మనం ఆషాఢ మాసంలో వండుకునే మునగాకుతో వెరైటీస్ ఉంటాయి కదండి, వాటిల్లో ఈ పచ్చడి ఒకటండి. ముందుగా మునగాకు కోసుకుని ఈ విధంగా ఒక్కొక్క ఆకు కోసుకోవాలండి. చీడ పురుగులు అటువంటివి ఉంటాయండి, అవేమీ లేకుండా మంచి ఆకులు చూసి కోసుకోవాలి. తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఒక కప్పు మునగాకు, ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం చింతపండు, టేస్ట్ సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, ఓ పావు కప్పు వరకు ఆయిల్, అలాగే ఎండుమిర్చి 2, జీలకర్ర అర టీ స్పూన్, మినపప్పు 1 స్పూను, పల్లీలు 1 స్పూను తీసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి తీసుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక మూకిడి పెట్టుకుని మూకిట్లో జీలకర్ర, ఎండుమిర్చి వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలండి. ఇవి పోపు దినుసులు కాకుండా ముందు మీకు చూపించాను చూడండి, అవండి. మినపప్పు కూడా వేసి ఇవి కూడా వేయించుకోవాలండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత మనం వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. ఇప్పుడు అదే మూకుట్లో పల్లీలు వేసి వేయించుకోవాలండి. పల్లీలను కూడా డ్రై రోస్టే చేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని చల్లారాక పైన పొట్టుని తీసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా వేగినాయి కదా, ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఈ పల్లీలు చల్లారేలోపు మనం మళ్ళీ అదే మూకుట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఈ ఆయిల్లో పచ్చిమిర్చి, టమాటోస్ మగ్గాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి, టమాటాలు మగ్గినాయో లేదో చూసుకోవాలండి. ఇలా గట్టి పెట్టి మనం ఇలాగా కట్ చేసినట్టు చూసుకోవాలి. టమాటాలు మగ్గినాయి కదండి. ఇప్పుడు మునగాకు వేసుకోవాలండి. ఈ మునగాకును కూడా ఈ ఆయిల్లో బాగా మగ్గబెట్టుకోవాలి.
ఇప్పుడు పసుపు వేసుకోవాలి, అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల త్వరగా మగ్గుతాయండి ముక్కలు కూడా. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, బాగా మగ్గింది. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం చింతపండు వేసుకోవాలండి. ఈ టమాటాల్లో ఉన్న వాటర్కి అవి చింతపండు కూడా నానద్దండి. ఇప్పుడు ఒకసారి మూత వేసుకుందామండి. ఇప్పుడు మనం పల్లీలపై పొట్టు తీసేసుకుని అవి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం టమాటా ముక్కలు అవి మగ్గబెట్టుకున్నాం కదండి. ఇదిగోండి, ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారాలండి. ఇక చల్లారినాయి. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ చూసుకోవాలండి, సరిపోయిందో లేదో. సరిపోతే వేసుకోవాలి. టమాటా ముక్కల్లో వేసాం కదండి,
సాల్టు సరిపోయిందండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి దాకపెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి ముందేస్తే కనుక ఎండుమిర్చి మాడిపోతాయని అవి కొంచెం వేగిన తర్వాత వేస్తున్నానండి. ఇదిగోండి, తాలింపు ఇలా వేగిన తర్వాత మనం పచ్చడిలో వేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకొని మునగాకు పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.